అండి, welcome to kalareddy collections. ఇవాళ కూడా మీకు కొత్త శారీస్ చూపిస్తున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మార్కెట్లో మహేశ్వరి సిల్క్ అనొచ్చు, అలాగే లేకపోతే మంగళగిరి సిల్క్, లేకపోతే ఇంకా ఫ్యాన్సీ మహేశ్వరి సిల్క్ అని అనొచ్చు. ఇందులో మీకు స్పెషల్ ఏంటంటే కష్మీనా వర్క్, సారీ అండి, కష్మీనా వర్క్ కాదు, కష్మీనా డిజైన్ అయితే మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద కానొస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే. ఈ శారీస్ అన్ని మనకు పేస్టల్ కలర్స్లోనే వచ్చేస్తాయి, ఎందుకంటే అవి పేస్టల్లో ఉండి మనల్ని మాత్రం హైలైట్ చేస్తాయి. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఉంది. ఫస్ట్ చూపించబోయే శారీ వచ్చేసి వావ్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మనకు బీట్రూట్ కలర్ అంటారు, లేదా మనకు నేరేడు వండు కలర్ అనొచ్చు, లేకపోతే మనకు ఇంకా మెజంతా పింక్ అనొచ్చు. మెజంతా పింక్, నేరేడు పండు కలర్, బీట్రూట్ కలర్ ఏదైనా అనుకోండి. బట్ శారీ ఓవరాల్గా అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా శారీని చూసేసేయండి. శారీ ఆల్ ఓవర్ అయితే మనకు పై వైపున చిన్న బార్డర్, కింద వైపున కష్మీనా డిజైన్తో మనకు పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. సో మనకు బార్డర్లో మనకు నేవీ బ్లూ ఇచ్చేసారు. బాడీ పార్ట్ అంతా మనకు బీట్రూట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. అక్కడక్కడ మనకి ఇక్కడ డిజైన్ బ్లాక్ ప్రింట్ లాగా ఉంది. ఇదంతా మనకు డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇవన్నీ వాషబులే, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మీకు నేను ఒకసారి శారీ డ్రేప్ చేసుకొని చూపిస్తాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీకు క్లియర్గా కానొస్తుందని అనుకుంటున్నాను. లుక్ వైజ్ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. మనకి ఇది డిజైన్ వచ్చేసి అక్కడక్కడ కష్మీనా డిజైన్ కంప్లీట్గా బార్డర్ అయితే వచ్చేసింది. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అలానే ఉంది. మనకు పళ్ళు ఒక్కసారి చూసేసేయండి. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకు కష్మీనా డిజైన్తోనే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ మనకు వింటేజ్ కలెక్షన్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. ఓకేనా. ఇందులో కలర్ మనకు బార్డర్ అయితే కలర్ ఇచ్చేసారో మనకు బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్లోనే ఇచ్చేసారు. బట్ ఇది వచ్చేసి మనకు చిన్న పన్న ఇచ్చేసారు. 80 సెంటీమీటర్స్ దాకా ఉంది. మనకు బ్లౌజ్ ప్యాటర్న్ అంతా మనకు బ్లాక్ ప్రింటెడ్ అలాగా కాకుండా మనకు బాందిని డిజైన్ లాగా ఉంటుందన్నమాట. మనకు బార్డర్ పై వైపున చిన్న బార్డర్, కింద వైపున చిన్న బార్డర్, ఇలాగా జెరీ లైన్స్తో వచ్చేసింది అనమాట. సో ఓవరాల్గా శారీ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీకు ఒక్కసారి నేను డ్రేప్ చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఒకసారి డ్రేప్ చేసుకున్నాను కదా, సో మనకు ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్గా ఉంది. నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కాస్ట్. ఓకేనా. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ మనకు పేస్టల్ కలర్స్, సారీ పేస్టల్ కలర్సే, బట్ మనకు డల్ షేడ్లో ఉంటాయి. మనల్ని మాత్రం బాగా హైలైట్ చేస్తాయి. మీరు శారీ డ్రేప్ చేసుకుంటే మీరు చామన్ ఛాయ్ ఉన్నా కూడా, డల్ స్కిన్ ఉన్నా, డస్కి స్కిన్ ఉన్నా మీరే హైలైట్ అవుతారు. అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే, మిమ్మల్ని ఎక్కడ డామినేట్ చేయవు. సో నెక్స్ట్ చూపించబోయే కలర్ వచ్చేసి ఇందులో మనం సూపర్ హైలైట్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి కలర్ కాంబినేషన్. మనకి ఇది ఏమంటారంటే ఈ కలరు లావెండర్ కలర్ అంటారు కదా, సో లావెండర్ కలర్ అనమాట. సో కలర్ వచ్చేసి మనకు లావెండర్ కలర్లో వచ్చేసింది. మనకు బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా ప్యారెట్ గ్రీన్ కాదు ఇది, ఏమంటారు కలర్ పేరు, మనకి ఇది వచ్చేసి మనకు అలివ్ గ్రీన్ డార్క్లో వచ్చేస్తుంది అనమాట. సో మనకు ప్యారెట్ గ్రీన్ కాకుండా చెప్పాలంటే మెహందీ గ్రీన్ అని కూడా అనొచ్చు. సో మనకి పై వైపున ఇలాగ చిన్న బార్డర్, మనకు కింది వైపున ఇలాగ బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇదంతా కాశ్మీరీ డిజైన్తో వచ్చేస్తుంది. మనకు బార్డర్ ఏదైతే ఇచ్చేసారో మనకు బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్లో ఉంటుంది. చూపించేది ఇలాగ బాందిని ప్రింట్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ చూపిస్తాను, చూసేసేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు వావ్ బ్యూటిఫుల్ కలర్ అండి. మనకు చాక్లెట్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్కి మనకు డార్క్ గ్రీన్ ఇచ్చేసారు, బాటిల్ గ్రీన్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే సేమ్ వింటేజ్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ ఓవరాల్గా కూడా ఇలానే ఉంటుంది. మనకు బార్డర్ ఈ కలర్ ఇచ్చేసారు, డార్క్ గ్రీన్ ఇచ్చేసారు, బ్లౌజ్ కూడా అదే కలర్ ఉందన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇందులో మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ మస్టర్డ్ ఎల్లో మన ఛానల్లో మామూలుగా సేల్ కాలేదండి. 18 శారీస్ 19 శారీస్ దగ్గర దగ్గరగా సేల్ అయిపోయినాయి అనమాట. Same mustard yellow combination, maroon colour combination అనమాట. మనకు బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్లో ఉంది కాబట్టి బ్లౌజ్ మెరూన్ కలర్లోనే వచ్చేస్తుంది. ఇదంతా శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మేము వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చూపించి మీకు శారీ ఓవరాల్గా చూపించినాక తర్వాత ఫైనల్గా పర్చేజ్ చేయండి, ఓకేనా. అలాగే మన వెబ్సైట్ కూడా ఉంది, www.kalareddycollections.com. ఈ వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు శారీస్ అన్ని పర్చేస్ చేయొచ్చు. ఈ మధ్యన మన వెబ్సైట్ కూడా స్టార్ట్ చేశాము. ఇంకోటి ముఖ్య విషయం అండి, చాలామంది నేను లైవ్ చేస్తుంటాను కదా, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తుంటాను. ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి అందులో మనకు తెలియకుండానే కొందరు కొందరు అమౌంట్ వేస్తున్నారు అనమాట. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒకవేళ శారీస్ కావాలి అన్నప్పుడు మీరు లైవ్ చూసేసేయండి. లైవ్ చూసి అందులో మీరు సెలెక్ట్ చేసేసుకోండి. లైవ్లోనే మీకు డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి. లైవ్లోనే మీరు పక్కాగా మీరు శారీ పర్చేజ్ చేయొచ్చు. లైవ్లో కూడా డిస్కౌంట్ కూడా ఉంటుంది కాబట్టి మీరు మీ శారీకి మీ మనీకి పక్కా సేఫ్ ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో చూసి లేకపోతే షార్ట్స్లో చూసి వేరే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వాళ్ళ నెంబర్కి మీరు డబ్బులు వేసే బదులు ఇలాగ లైవ్లో బుక్ చేసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది, మీకు మీ మనీ అయితే గ్యారంటీగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు పీకాక్ బ్లూ. పీకాక్ బ్లూకి మనకు మెరూన్ కలర్ బార్డర్ ఇలా ఇచ్చేసారనమాట. మెరూన్ కలర్ అయితే బార్డర్ వచ్చేసింది, బ్లౌజ్ కూడా మనకు మెరూన్ కలర్లోనే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఇప్పుడు చెప్పేస్తానండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి ఓవరాల్గా కాస్ట్ వచ్చేసి మనకు 880 free shipping all over India. 880 free shipping all over India. కావాలన్న వారు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇదండి ఇవాళ చూపించే ఎపిసోడ్లో ఈ శారీస్ అన్నీ మీకు అందరికీ నచ్చాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని kalareddy collections ఛానల్ని మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. Thank you.